ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో ఈ పుస్తకాలు ఎక్కువైపోయినాయండి. పుస్తకాలంటే ఆత్మకథలు అనుకునేది మీరు. ఒక ఆయన రెడ్ బుక్ అంటాడు ఏపీలో, ఇంకో ఆయన పింక్ బుక్ అంటాడు ఇక్కడ, అక్కడ ఇంకో ఆయన బ్లూ బుక్ అంటాడు. ఇప్పుడు కాషాయం బుక్ రాస్తాడంటే మన ఈటెల. నిజంగానే ఏపీలో యువనేత లోకేష్ ఏమో రెడ్ బుక్ సూపర్గా వర్కౌట్ అయింది. సో తర్వాత ఆ బుక్ రెడ్ బుక్ బాగా హిట్ అయిన తర్వాత మిగతా వాళ్ళందరూ అదే బుక్ రాస్తా అంటున్నారు. కాకపోతే లోకేష్ రెడ్ బుక్ అంటే తెలంగాణలో లీడర్లు తమ పార్టీ రంగులతో పుస్తకాలు రాస్తామంటూ కార్యకర్తలకు పూనకాలు తెప్పిస్తున్నారు. తమపై పోలీసు అధికారులు అక్రమంగా కేసులు పెడుతున్నారు, తాము అధికారంలోకి వచ్చి అలాంటి వారి సంగతి తేలుస్తాం అంటున్నారు. మొన్నైతే ఏకంగా ఈయన ఎవరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే పోలీసులు బట్టలు ఇప్పదీసి నుంచో పెడతా అంటున్నాడు. ఇప్పుడు బీజేపీ అయినా etela rajender కాషాయ బుక్ రాస్తాడంట. సో దీంతో మరోసారి తెలుగు రాష్ట్రాల్లో ఈ బుక్ పాలిటిక్స్ పైన పెద్ద డిస్కషన్ నడుస్తుంది. ఏపీలో సూపర్ హిట్ అయిన బుక్ పాలిటిక్స్ తెలంగాణలో ఎక్కువ ప్రభావం చూపుతున్నట్టు కనిపిస్తుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత ఇటీవల పింక్ బుక్ రాస్తామంటూ చెప్పింది అని చెప్పి శ్రేణుల్లో కొంత ధైర్యం నూరుపోసే పని కూడా చేసిందమ్మ. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రభుత్వం బీఆర్ఎస్ శ్రేణులను అణిచివేస్తుందని, సోషల్ మీడియాలో ఏ చిన్న పోస్ట్ పెట్టినా అరెస్ట్ చేస్తుందని, అలా అనైతికంగా వ్యవహరించే అధికారులను నాయకులను వదిలిపెట్టమంటూ హెచ్చరించిన కవిత పింక్ బుక్ ప్రస్తావన తెచ్చారు. ఇక ఇప్పుడు రీసెంట్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీజేపీ నేతలను టార్గెట్ చేస్తుందని ఆరోపిస్తూ ఎంపీ etela rajender కూడా ఈయన కాషాయ బుక్ తీసుకొస్తాడంట. ఏపీలో ప్రస్తుతం లోకేష్ మంత్రి పదవిలో ఉన్నాడు, పాదయాత్ర కూడా చేశాడు. ఆ సమయంలో కార్యకర్తల నుంచి వచ్చిన ఫిర్యాదులు స్పందించి రెడ్ బుక్ అంటూ ఒకటి రాశారు. దాదాపు తొంభై బహిరంగ సభల్లో రెడ్ బుక్ కోసం ప్రచారం చేసి లోకేష్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్లో పేర్లున్న వారి పని పడుతున్నారు. ప్రతిపక్ష వైసీపీ కూడా ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందంటూ అనేకసార్లు విమర్శిస్తూ వస్తుంది. అదే సమయంలో తమ కార్యకర్తలకు కూడా రెడ్ బుక్ రాసుకోవాలని పిలిపించింది. ఇక వైసీపీ అధినేత జగన్ అయితే రెడ్ బుక్ మీద తీవ్రత తగ్గించేలా తాము గుడ్ బుక్ రాస్తామని చెప్పుకొచ్చాడంట. పార్టీ కోసం పనిచేసే వారికి పెద్దపీట వేస్తామని చెప్పారు. ఇలా దాదాపు ప్రధాన పార్టీలు అన్నీ కూడా బుక్ జపం చేయటంతో పొలిటికల్గా ఆసక్తిగా మారుతుంది. మరోవైపు ఈ అధినేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారసులు ఇలా ఉంటే మాజీ మంత్రి అంబటి రాంబాబు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వంటి వారు సైతం కూడా గ్రీన్ బుక్, బ్లాక్ బుక్ రాస్తామంటూ వాళ్ళు కూడా చెప్తున్నారు. సరే, మరి ఆ పార్టీ పుస్తకాలు ఆయా నేతలను అధికారంలోకి తీసుకొస్తాయా లేదా అనేది మాత్రం చూడాలి మనం.